ఎంత కష్టపడినా తక్కువే, మీకు నేను ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే 5 సంవత్సరాలు ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి మీరే కాపలా కాశారు. కార్యకర్తలందరూ ఒక విషయం కోరుతున్నా, ఈరోజు మనం వస్తుంటే పోలీస్ సోదరులు సెల్యూట్ కొడతారు, అధికారులు రండి కూర్చోండి అంటారు. అదే ప్రజాస్వామ్యం గొప్పతనం. ఎందుకంటే 5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పెట్టారు మనందరం చూసాం. మీ లోకేష్ మీద 32 కేసులు పెట్టారు. అరే ఆరోజే చెప్పా, మడిచి ఎక్కడ పెడతావో పెట్టుకోపో, ఈ లోకేష్ తగ్గేదే లేదని. పాదయాత్రలు ఎంత ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. కానీ మీరు నా వెనకాల నిలబడి నన్ను నడిపించారు. ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇప్పుడు అందరూ వస్తారు, కానీ ఆ రోజులో బయటికి రావాలంటే భయం. ఎక్కడ ఇబ్బంది పెడతారు, ఎక్కడ మన పైన కేసులు పెడతారు. పక్కనే ఒక ఇల్లు ఉంది, చూసారా? చూసావా? లైటే లేదు. అది తెలుగుదేశం పార్టీ దెబ్బ. తెలుగుదేశం పార్టీ అంటే అనంతపురం, అనంతపురం అంటే తెలుగుదేశం పార్టీ. మా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించారు. అన్న ఎన్టీఆర్ కానీ, మా మామ నందమూరి హరికృష్ణ గారు కానివ్వండి, ఇంకొక మామ కూతురిచ్చిన మామ, నా ఒక్కడికే ముద్దల మావయ్య, మీ అందరి బాలయ్యని కూడా 3 సార్లు గెలిపించి శాసనసభకి పంపించిన గొప్ప నేల ఈ అనంతపూర్ నేల. జిల్లాకి ఎంత చేసినా తక్కువే. మొన్న మీరు 37,000 మెజార్టీతో సురేంద్ర బాబు గారిని గెలిపించి శాసనసభకు పంపించారు. మొన్న జిల్లాలో కూడా సూపర్ హిట్ ఇచ్చారు. వైకాపా పార్టీకి అకౌంట్ కూడా స్టార్ట్ అవ్వకుండా చూసుకున్నారు మీరు. నేను నవ్వుతూ ఎప్పుడు అంటా, ప్రజలకి బాబు గారు కష్టకాలాల్లోనే గుర్తొస్తారని. ఆయన అన్నీ సెట్ చేస్తారు, మళ్ళీ ప్రజలు మర్చిపోతారు.
10 లక్షల కోట్ల అప్పు. ప్రతి నెల జీతం చెల్లించాలన్నా, వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలన్నా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు. అయినా కూడా ఆయనకున్న అనుభవంతో ఈరోజు సమర్థవంతంగా రాష్ట్రాన్ని ముందలు నడిపిస్తున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.